పార్లమెంట్లో VandeMataram 150వ వార్షికోత్సవం సందర్భంగా జరిగిన చర్చలో శ్రీనగర్ ఎంపీ సయ్యద్ రుహల్లా మెహదీ డైరెక్ట్గా పార్లమెంట్లోనే వందే మాతరం పాడను అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తున్నాడు. కానీ గౌరవిస్తాడంట. వందే మాతరం పాడనప్పుడు వీడి గౌరవం ఎవడికి కావాలి? ఒక్కసారి చూడండి సారేమంటున్నాడు.
और VandeMataram का जब मसला पेश आता है, जब ये कहा जाता है कि आपको ये जबरदस्ती गाना पड़ेगा, हम तब ये कहते हैं कि आप गाए, हम एहतराम देते हैं, नेशनल सॉन्ग है, हम उसका भी एहतराम करते हैं, उसमें दो राय नहीं है। आप गाए, हम एहतराम के लिए खड़े हो जाएंगे, मगर आप ये चाहेंगे कि हम भी गाए, मुमकिन ही नहीं है, हो ही नहीं सकता है। आप चाहेंगे, आप चाहेंगे, अब सब्र करो, सुबह से इतने लोग बोलते आ रहे हैं, बोलते आ रहे हैं,
प्लीज चेयर को एड्रेस करें आप।
तो जवाब सुनने का भी मादा रखा करो। आप गाइए, आप बोलिए नेशनल सॉन्ग है, आप बोलिए नेशनल सॉन्ग है, कोई दो राय उसमें नहीं है, मगर हम पे थोपिए मत।
ఇంకా సారేమంటాడంటే వందే మాతరం పాడకపోతే దేశభక్తి లేదు అని అనడం కరెక్ట్ కాదంట. మరి వందే మాతరం పాడితే ఇతనిలో ఉన్న ఆ కనిపించని దేశభక్తి ఎక్కడికైనా పారిపోతుందా? ఈ రోజుల్లో మనం మన దేశభక్తిని ఎలా ప్రూవ్ చేసుకుంటాం? జాతీయ జెండాకి సెల్యూట్ చేసో లేక జాతీయ గీతం పాడో కదా మన దేశభక్తిని ప్రూవ్ చేసుకునేది. ఇప్పటికిప్పుడు మనం ఆర్మీలోకి వెళ్ళి దేశ సేవ చేయలేము, స్వతంత్ర సంగ్రామంలో పాల్గొనే పరిస్థితులు కూడా ఇప్పుడు లేవు. మరి అలాంటప్పుడు వందే మాతరం పాడను అని అంటే ఈ ఎంపీ దేశభక్తిని శంకించాల్సిందే కదా. వందే మాతరంలో హిందూ మతానికి సంబంధించిన పదాలు ఉన్నాయి, మేము పాడము అని జిన్నా అంటే నెహ్రూ వాటిని తొలగించాడు. ఆ రోజున జిన్నాకి సమస్యగా కనపడిన వందే మాతరం ఇప్పుడు ఈ రోజున ఈ ఎంపీకి కూడా సమస్యగా కనపడుతుందంటే ఇతనిలో కూడా ఒక జిన్నా ఉన్నట్టే కదా. అసలు హిందూ మతానికి సంబంధించిన పదాలు తీసేసిందే ముస్లిమ్స్ వందే మాతరం పాడాలని. మరి ఇప్పుడు అదే ముస్లిం కమ్యూనిటీకి చెందిన ఒక ఎంపీ హిందూ రిలీజియన్కి సంబంధించిన పదాలు తీసేసిన తర్వాత కూడా నేను వందే మాతరం పాడను అని డైరెక్ట్గా పార్లమెంట్లో అంటున్నాడంటే మరి ఇప్పుడు నెహ్రూ గారు బతికుంటే దుప్పటి కప్పుకుని ఏడ్చేవాడేమో. మళ్ళీ ఈసారి ఎంపీగా గెలిచింది కశ్మీర్ నుంచి. ఇక్కడ మనం సిచ్యువేషన్ని అర్థం చేసుకోవచ్చు, ఎందుకంటే కశ్మీర్లో పాకిస్తాన్ సపోర్టర్స్ ఎక్కువ కాబట్టి. ఇలాంటి జిన్నాలు ఇంకా ఎంతమంది ఉన్నారో అక్కడ. మళ్ళీ దౌర్భాగ్యం ఏంటంటే ఇలాంటి సన్నాసుల చట్టసభల్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారు.